N T R Bharosa పింఛను పథకం ఒకరోజు ముందుగానే పండుగ వాతావరణంలా పంపిణీ చేయడం, లబ్ధిదారుల కళ్లల్లో అంతులేని ఆనందం చూడడమే కూటమి పార్టీ ప్రధాన లక్ష్యమని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణం బీడీ కాలనీలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అధికారులు, స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారుల వద్దకు వెళ్లి పెన్షన్ల నగదును అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కిషోర్ మాట్లాడుతూ రేపు ఒకటవ తేదీన నూతన సంవత్సరం ప్రారంభం కావడంతో ఒకరోజు ముందే లబ్ధిదారులకు కానుకగా పింఛన్ అందజేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం మన రాష్ట్రంలో అమలు చేస్తున్నామన్నారు.
అయితే రాష్ట్ర ప్రభుత్వము ఇస్తా ఉందో ఈరోజు ఉత్త కలికిరి గ్రామంలోనే రెండు వేల నాలుగు వందల మందికి దగ్గర కోటి రూపాయలు నెలకు ఒక కలికిరి గ్రామంలో ఇస్తున్నాము. కలికిరి మండలం అంతా కూడా ఒక నాలుగు కోట్ల రూపాయలు అంటే దగ్గర దగ్గర కాన్స్టిట్యున్సీనే ఒక ముప్పై నలభై కోట్లు నెలకు పెన్షన్లకే ఇస్తున్నాం ఇప్పుడు మనం. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా ఎక్కడ భారతదేశంలో లేని విధంగా ఇంత అమౌంట్ నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు ఎక్కడ లేదు భారతదేశంలో ఇంత పెన్షన్ ఇస్తున్నాం. ముందు రెండు రెండు వందలు ఉండింది ముందంతా కూడా. మళ్ళీ ఆయన మాజీ ముఖ్యమంత్రి కొంచెం పెంచినాడు. చంద్రబాబు వల్ల ఈరోజు నాలుగు వేల రూపాయలు అందరికీ ఇస్తున్నాము. అదేవిధంగా మనం చాలా సంతోషమైన విషయం ఏమంటే ఈ రోజు నుంచి కలెక్టరేట్ మదనపల్లిలో, పీలేరులో ఆర్డీఓ ఆఫీసు, డిఎస్పీ ఆఫీసు, మన డివిజన్ అంతా కూడా పీలేరు. ఇంకా మనకు అప్పుడు అన్యాయం చేయటం జరిగింది, జిల్లాది మనకు సంబంధం లేని తామని ఎత్తుకొని పోయి పెట్టడం జరిగింది. ఈ రోజు మళ్ళా మనం చంద్రబాబు గారితో ఆ రోజు కలికిరికి వచ్చినప్పుడు ఆయన మాట చెప్పిన ప్రకారము ఈ రోజు జిల్లా మనకు చేసినారు. కాబట్టి మనం అందరం కూడా గవర్నమెంట్కి కానీ చంద్రబాబు గారి కృతజ్ఞత తెలుపుకోవాలా. జిల్లాగా మన కోరిక ఈ రోజుది కాదు, మదనపల్లి బ్రిటిష్ కాలం నుంచి చరిత్ర ఉండే ఊరు అది. ఇప్పుడు నైన్టీన్ లెవెన్లో మనకు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉండింది పంతొమ్మిది వందల పదకొండులో. పంతొమ్మిది వందల పదకొండులో చిత్తూరు జిల్లా ఫామ్ అయింది మనకు. అట్లాంటి మనకు సంబంధం లేని తావను వేసి మనల్ని ఇబ్బంది పెట్టినారు. ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు చాలా సంతోషం. ఈ రోజు నుంచి sub collector office, R D O office పీలేరులో మరియు కలెక్టర్ ఆఫీసు మదనపల్లిలో స్టార్ట్ అవుతోంది. పుంగనూరు, మదనపల్లి, తమ్మలపల్లి, పీలేరు మరియు రాయచోటి కలిపి మనకు మదనపల్లిలో కలెక్టర్ ఆఫీస్ అంతా కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ రోజు పెన్షన్లకు సంబంధించి రాష్ట్రం అంతా కూడా ఈ రోజు ప్రతి నెల ఒకటో తారీఖు, ఇంకా ఒకవేళ ఆ రోజు ఏదైనా పండుగ ఉన్నా, న్యూ ఇయర్ ఉన్నా ముందు దినమే ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.